హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో వంటలేమి కాదండి, నిన్న పిల్లలు బిర్యానీ తీసుకురమ్మని అడిగితే బయట నుంచి అయితే బిర్యానీ తెచ్చాం. మా దగ్గరలో షాపూర్ నగర్లో ఉన్న భీమవరం వారి వంటిల్లని ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉందండి, మన ఆంధ్ర ఫేమస్, ఆంధ్ర రుచులు అయితే ఇక్కడ అన్నీ దొరుకుతాయి. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాం. అక్కడ తినే లెక్క అయితే వన్ ఫార్టీ రూపీస్ అంటండి ఒక్క మనిషికి వచ్చి. లిమిటెడ్ రైస్ పెడతారంట. మేమైతే అక్కడైతే తినలేదులేండి, ఇంటికి తెచ్చాము. పార్సిల్ అయితే మేము జాయింట్ పీస్ బిర్యానీ అయితే తీసుకున్నామండి, దీనితో అయితే తీసుకున్నాం. ఇది వచ్చి వన్ సెవెంటీ రూపీస్ అయితే పడింది. రెండు పార్సిల్ తీసుకొని అయితే వచ్చామండి. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కర్రీసు అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి.
మా
వెజిటేబుల్ కర్రీ అయితే థర్టీ రూపీస్కే ఇస్తున్నారండి వీళ్ళు.
బిర్యానీ
నాన్ వెజ్ అయితే ఫిఫ్టీ రూపీసు.
ఫ్రై పీస్ బిర్యాని
మనం తీసుకునే కర్రీని బట్టి రేట్లు ఉన్నాయి.
చెప్పు చెప్పాలి.
రుచి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి.
బిర్యానీ తెచ్చుకున్నామని
మేము బిర్యానీ తీసుకున్నాం,
సేమ్ మనం ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో ఆ టేస్ట్ అయితే వచ్చింది.
చికెన్ బిర్యానీ అన్నీ తెచ్చుకున్నాం.
రెండు పార్సిల్ తెచ్చుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి పెట్టేసి మేము కూడా
నేను కూడా
Joint biryani five piece
joint fry
పెట్టుకొని అయితే
fry joint
joint
తిన్నామండి.
piece joint biryani
five
చాలా రుచిగా అనిపించింది.
photo తీయమ్మ, అట్లా వీడియోలోనే తీసి
మనం ఇంట్లో తీసి చేసుకున్నట్టే ఉంది సేమ్.
చేది
రెండు జాయింట్ పీసులు అయితే ఇచ్చారు.
దీంట్లో
రైస్ కూడా మంచిగా తినే వాళ్ళకైతే ముగ్గురికి వస్తుందండి.
బాగుంది
చెప్పు, ఎట్లుందో చెప్పాను.
మాకైతే సరిపోయిందిలేండి,
వాళ్ళకంటే చెప్పు.
నాకు మాస్టర్ బాబోయ్,
ఫ్రై పీస్ బిర్యానీ
పిల్లలిద్దరికి మా ఇద్దరికైతే సరిపోయింది.
బిర్యానీ అని చెప్పరా.
చెప్పరా, చెప్పోతున్నా.
స్పైసీ స్పైసీగా చాలా రుచిగా అనిపించింది.
నేను తీసుకుంటా.
వేసుకున్న లాగరా మేము ఇదేమో మసాలా వేసుకున్నాం ఉందా
పిల్లలకు పెట్టేసి మేము కూడా తినేసాం ఇక్కడ.
కలుపుకోవడానికి కూర అది.
అది ఇంతకు ముందు ఉండేది
అక్కడే ఇచ్చిరా పో.
ఆగా
కాదండి రెస్టారెంటు, కొత్తగా పెట్టినట్టున్నారు. అందుకే ఆఫర్ రేట్లో భోజనం అయినా కానీ బిర్యానీ అయినా కానీ మంచిగా ఇస్తున్నారు. వేరే రెస్టారెంట్లో చూసుకుంటే చాలా రేటు ఉంటుందండి బిర్యానీ తీసుకోవాలంటే.
ఎలా ఉంది చెప్పమ్మా, ఎలా ఉంది పండు,
ఇక్కడైతే రీజనబుల్ రేట్లోనే దొరికినట్టు అనిపించింది మాకైతే.
లాస్య.
ఎలా ఉంది చెప్పి చెప్పు పండు,
అచ్చుడు
ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
మళ్ళీ బిర్యానీ తీసుకుని అయితే ఇంటికి రిటర్న్ అయిపోయామండి.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.